బేడ బుడగ జంగం యువత సమావేశం జయప్రదం చేయండని ఆ సంఘం రాష్ట్ర నాయకులు తూర్పాటి మనోహర్ తెలిపారు. శనివారం కర్నూలు సిల్వర్ జూబ్లీ కాలేజ్ లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం బేడ బుడగ జంగం యువత సమావేశం కరపత్రాన్ని రిలీజ్ చేశారు. సమావేశం ఈ నెల పద్దెనిమిదవ తేదీన three town police station line heart foundation నందు సమావేశం ఉంటుందని, సమావేశానికి యువత డిగ్రీ, బీటెక్, ఎంటెక్, Mbbs చదివి నిరుద్యోగులుగా ఉన్నవారు, చదువుతున్న వారు సమావేశానికి హాజరై జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో బి పెద్ద పెద్ద చింతలయ్య, రమణయ్య, జమ్మయ్య, సవారి మాధవరావు, అంజి, నరేష్, రాముడు, జమ్మన్న మొదలగు వారు పాల్గొన్నారు.
కూడా యువత దయచేసి ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఆదివారం రోజు ఉదయం పది గంటలకు కర్నూలు కలెక్టరేట్ దగ్గరలో త్రీ టౌన్ మూడో త్రీ టౌన్ లైన్ మూడో లైన్ నందు హార్ట్ ఫౌండేషన్ హార్ట్ ఫౌండేషన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యులు వక్తలు ఆ భార్గవ్ గారు, అదేవిధంగా హైకోర్టు న్యాయ న్యాయమూర్తి రామాంజనేయులు గారు, అదేవిధంగా పౌర హక్కుల సంఘం అల్లాబకాస్ గారు, డిటిఎఫ్ టీచర్ ఫెడరేషన్ నాయకులు ఆ ఏ- ఏ- ఆ ఏ- యేసురత్నం ఆ రత్న రత్న యేసప్ రత్న యేసప్ గారు, ఆ అదేవిధంగా అక్కడ ఉన్న హార్ట్ ఫౌండేషన్ నాయకులు గారు పాల్గొంటున్నారు. దయచేసి యువత మీ భవిష్యత్తు మీ భవిష్యత్తే కాకుండా యావత్ భవ జాతి భవిష్యత్తును కూడా కాపాడడానికి చదువుకున్న విద్యార్థులు విద్యార్థులారా, ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఎంటెక్ చదివి మీకు ఈ రిజర్వేషన్ లేకుండా సరే ఉద్యోగాలు రాక మీరు ఆత్మగౌరవంగా బతకలేక అన్యాయం జరుగుతుంటే ఎంతవరకు ఇంకా మౌనంగా ఉంటారు? దయచేసి కదలండి, మేల్కొనండి. చదువుకొని కూడా చదువుకొని కూడా ఎలాంటి ఉద్యోగాలు రాక అన్యాయానికి గురైనారు. దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు కావస్తుంది. అయినా కూడా ఎక్కడేసిన గొంగడి అక్కడే మన జాతిలో నిలకొనడానికి కారణాలు ఏందో తెలుసుకొని మీరు చైతన్యమయ్యి రేపు ఢిల్లీలో అయితేనేమి, ఇదే కర్నూలులో అయితేనే ఒక హెడ్ క్వార్టర్లో ఒక్కరోజు ఒక్కరోజు ఒక్క ఒక్క పూట మీ త్యాగం చేస్తే మన సమస్యను అనేది ఖచ్చితంగా పరిష్కరిస్తామని పరిష్కరించుకోగలమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క ఒక సినిమా డైలాగులు వింటూ ఉంటారు, గొప్పలు చెప్తూ ఉంటారు ఈ లీడర్లకు, ఆ హీరో బాగున్నాడు, ఈ హీరో బాగున్నాడు, ఆ సినిమాలో ఈ డైలాగ్ బాగుంది అంటున్నారు కదా. మీకు నేను ఒకటే తెలియజేస్తున్నాను, జాతి భవిష్యత్తు, మీ భవిష్యత్తు, కుల యొక్క ఉనికిని తరతరాలుగా మన యొక్క జాతి ఆ, బ- బతకాలన్నా, లేదా మన జాతి జీవి మ- ఊపిరి ఉండాలన్నా, మన జాతిలో ఔన్నత్యం పెంపొందాలన్నా మీరు ఒక్కరోజు త్యాగం చేయండి. ఒక్కరోజు మీరు కాదనుకొని ఒక్కరోజు కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధాలకు కానీ లేదా ఏదైనా కార్యక్రమాలు చేస్తే ఉదయం నుంచి సాయంకాలం వరకు పట్టు విడవకుండా ఉడుము పట్టులాగా మనం గాన దీక్ష గాన కూర్చుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ దిగి వస్తుంది, సాధించుకోగలుగుతాం మన హక్కులు.